లంగా ఓణి కోసం లంగను కుట్టడానికి నేను ఇక్కడ కాటన్ క్లాత్ని తీసుకుంటున్నాను. కాటన్ క్లాత్ అయితే మనకి ఫోల్డింగ్ ఈజీగా ఉంటుంది. అది కూడా ఫస్ట్ టైం కుట్టే వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను బెల్ట్ కుట్టడం కోసమని ఇలా చిన్న క్లాత్ని కట్ చేశాను. ఇది బెల్ట్ అన్నమాట. నెక్స్ట్ వచ్చి కుచ్చులు పెట్టడానికి, అంటే లంగ చుట్టూ కుచ్చులు వస్తాయి కదా, లంగ పొడవు కోసం క్లాత్ని సమానంగా కట్ చేస్తున్నాను. కొంచెం క్లాత్ ఎక్స్ట్రా వచ్చింది కింది వైపు, అందుకని చెప్పి మళ్ళీ సమానంగా కట్ చేస్తున్నాను. ఇక్కడ పట్టి ఉంది కదా, దానికి కుట్టు వేసాను నడుం పట్టికి. నెక్స్ట్ ఇలా కుచ్చులు పెట్టుకోవాలి లంగ చుట్టూ. కుచ్చుల కోసం అని చెప్పి ఇలా పిన్స్ పెడుతున్నాను ఆగడం కోసం అని చెప్పి. నెక్స్ట్ నడుము బెల్ట్ నున్ను లంగని అటాచ్ చేసుకోవడమే. ఇక్కడ బెల్ట్ కంటే కొంచెం లోపల క్లాత్ ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి దాన్ని కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత సైడ్కి ఇక్కడ చూడండి, ఫోల్డ్ చేసి ఇలా చూసుకోవాలి. ఇక్కడ కొంచెం క్లాత్ మనకి ఎక్స్ట్రా వచ్చింది, ఆ క్లాత్ని సమానంగా కట్ చేసుకుందాము. నెక్స్ట్ ఈ రెండింటి క్లాత్స్ని ఇలా సమానంగా పెట్టి నడుము బెల్ట్ను వదిలిపెట్టి కింది వైపు నుంచి కుట్టు వేసుకొని అటాచ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. ఇక నడుము బెల్ట్కి నాడబెట్టుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మెయిన్ క్లాత్ని ఇలాగే కుట్టుకోవాలన్నమాట. చూసారు కదా, లంగా ఓణి కోసం లంగను కుట్టడం ఎంత ఈజీనో. ఇక మెయిన్ క్లాత్ మీద ట్రై చేయండి.